Hello friends, Brahmamudi serial జనవరి 9th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ప్రకాశం గారిని అవమానించినందుకు ఈరోజు ప్రకాశం గారు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. కావ్య క్షమాపణ అడిగినా కానీ ఆయన అయితే క్షమించరనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. అండ్ రుద్రాణి అయితే ఒక పెద్ద ప్లాన్ అయితే వేసింది, అదేంటో తెలుసుకోబోయింది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈ రోజు ఏం జరగబోతుందో వెళ్ళిపోదాం, సీరియల్లోకి వెళ్ళిపోదాం. కావ్య చేసిన అవమానం గురించి వాళ్ళ అన్నయ్య సుభాష్ గారికి చెప్పుకొని బాధపడుతూ ఉంటాడు ప్రకాశం. నాన్నగారి నమ్మకాన్ని అంటే చెప్తుంటే ఇలా కావ్య ఇలా చేస్తుంది, నాకు చాలా బాధగా ఉంది అన్నయ్య అంటే, కావ్య రాజు కావాలని ఏం చేయలేదు, వీళ్ళు సమర్థులు కాబట్టే కదా నాన్నగారు వీళ్ళకి పట్టం కట్టారంటే, నాన్నగారు నమ్మకాన్ని నిలబెట్టాలనుకోవడం తప్పలేదు అన్నయ్య, కానీ ఇంట్లో వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలా ప్రవర్తించడం కరెక్ట్ కాదు. ఇప్పుడు కావ్య చేసిన దానివల్ల నా భార్య నా మాట వింటుందా, నా కొడుకు అన్యాయం చేస్తున్నారని నిలదీస్తే ఏమని సమాధానం చెప్పనని చెప్పి ప్రకాశం అయితే అడుగుతాడనమాట. మన విషయంలో ఎప్పుడూ డబ్బుల గురించి రాలేదు, నేనేంటో నీకు తెలుసు, అసలు కావ్య ఎందుకు ఇలా చేస్తుందో నేను కనుక్కుంటాను, ఈ సమస్యని నేను పరిష్కరిస్తాను, కాస్త టైం ఇవ్వరా అని సుభాష్ అడుగుతాడనమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏది లేదు అదే అడుగుతున్నావు అన్నయ్య నువ్వు, కాలం గడిచిన కొద్దీ మనుషుల మధ్య దూరం పెరుగుతుంది, ఒక్కసారి నువ్వే ఆలోచించు అని వెళ్ళిపోతాడనమాట ప్రకాశం. అప్పుడే కావ్య ఎదుర్కొస్తుందనమాట. వచ్చి మావయ్య నన్ను క్షమించండి అని అడుగుతుంది. నలుగురిలో నేను అలా మాట్లాడటం తప్పి, ఏదో ఆఫీస్ టెన్షన్లో అలా మాట్లాడాను, మనస్ఫూర్తిగా అడుగుతున్నానని చేతులతో దండం పెట్టి మరీ క్షమించమని అడుగుతుంది కావ్య. నిన్ను క్షమించడానికి నేనెవరినమ్మా అని ప్రకాశం అంటాడనమాట. అలా అనకండి మావయ్య, నేను మీ కూతురు లాంటి దాన్ని, గోల్డ్పై ఇదివరకే ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తాం, అక్కడ ఎక్కువ డిస్కషన్ పెట్టకుండా అలా మాట్లాడాను, ఇప్పుడు కాంట్రాక్ట్ కావాల్సినంత కొనేసాం, కావాలంటే వారం తర్వాత ఆయన్ని పిలిచి గోల్డ్ కొందామని కావ్య అంటుందన్నమాట. అన్నీ మనం అనుకున్నట్లు ఉండదు, శ్రీనివాస్ గారు లాంటి వ్యక్తి దగ్గర మాట పోతే అసలు నమ్మరు, అప్పటికే ఆయన అడుగుతున్నారు, నేనే పిచ్చోళ్ళ కావ్యరాజు నా మాట కాదనని ఖచ్చితంగా కొంటారు అని చెప్పాను, కానీ ఒక్క మాటలో నా విలువంతా పోయింది, అంతమందిలో నా పరువు తీసావు, ఇంకా ఏ మొహం పెట్టుకొని ఇంట్లో తిరుగుతున్నావు అంటూ ప్రకాశం అంటాడనమాట. ఇంతలా నా మాటలు నీ మనసును గాయం చేస్తానని అనుకోలేదు మామయ్య గారు, మరోసారి అడుగుతున్నానని చెప్పి చేతులు పట్టుకుని క్షమించమంటుంది కావ్య. ఇప్పుడు నేనేం మాట్లాడలేను, దయచేసి వెళ్ళిపోమ్మా అని చెప్పి ప్రకాశం అంటాడనమాట. అయినా కావ్య చెప్పబోతుంటే ప్రకాశం వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో తను ఏదో చెప్పాలనుకుంటే ఇంతలో వెనకాల నుంచి ధాన్యలక్ష్మి సూపర్ అని చెప్పి వస్తుందనమాట. నీ తెలివితేటలు వేరే లెవెల్, అందరి ముందు చెప్పుతో కొట్టినట్లు మాట్లాడి ఇప్పుడు ఒంటరిగా గాయానికి వెన్నపూస రాయడానికి వచ్చావా? ఒకప్పుడు బంధాలు బంధుత్వాలు ముఖ్యమని చెప్పి ఆస్తి రాగానే నీ నిజస్వరూపం బయట పెడుతున్నావని చెప్పి ధాన్యలక్ష్మి అంటుందన్నమాట. ఒకప్పుడు నేనే నీకు అండగా నిలబడ్డాను అన్నావు కదా, అప్పుడు ఎవరు కావ్య అంటుంది, మేడం అమ్మగారు మీకు ఎవరు సహాయం చేయనప్పుడు నేనే మీకు అండగా నిలబడ్డాను, మీరు ఇలా మాట్లాడుతున్నారా అంటే అప్పుడు ధాన్యలక్ష్మి అంటుంది, ఒకప్పుడు నేనే నీకు అండగా నిలబడ్డాను అన్నావు కదా, అలాంటి మనిషికి ఇదా నువ్వు మర్యాద, ఇదేనా నాకు నా మొగుడికి విలువ లేకుండా చేసిన నిన్ను శత్రువులా కాకుండా ఇంకెలా చూడను, నిన్ను అర్థం చేసుకోవడం అంటే పామును పక్కలో పెట్టుకున్నట్లే, అంత ధైర్యం లేదు తల్లి మాకు అని నానా మాటలు అనేసి వెళ్ళిపోతుంది అనమాట ధాన్యలక్ష్మి. ఆ మాటలని విని కావ్య చాలా బాధపడుతుంది. అంతా పైనుంచి రాజు చూస్తూ ఉంటాడు. ఇంకా కావ్య బెడ్పై కూర్చొని ఏడుస్తుంటే రాజు వస్తాడనమాట. కన్నీళ్లు తుడిచి నీ బాధను దాచగలవే కానీ నీ కళ్ళు నిజాన్ని దాచలేవు కదని రాజు అంటాడనమాట. ఇంట్లో అందరినీ బాధ పెడుతున్నాను, నేనంటే పడని వాళ్ళు ద్వేషిస్తున్నారులే అనుకున్నాను, కానీ నన్ను అభిమానించే వాళ్ళు కూడా తప్పుగా అర్థం చేసుకుంటే నేను తీసుకోలేకపోతున్నాను. ఇప్పుడు చిన్న మామయ్య గారే కావచ్చు, రేపు పెద్ద మామయ్య, అమ్మమ్మ, అత్తయ్య అందరూ కూడా తప్పుగా అనుకుంటారేమో అని కావ్య అంటుందన్నమాట. నా నిర్ణయాలు అందరినీ ఇబ్బంది పెడుతున్నాయి, నాకు అర్థమవుతుంది, ఆ బరువు బాధ్యతలు నేను మోయలేనని చెప్పినా నా మీద పెట్టారు. ఇప్పుడు ఒక్కొక్కరు నన్ను శత్రువులా చూస్తున్నారు, ఇది నా చేతకంతనానికి పెట్టిన పరీక్షలా ఉంది అని చెప్పి కావ్య అంటుందన్నమాట. తిక్కల కళావతి, నువ్వు ఏడుస్తున్నా చూడు చాలా క్యూట్గానే ఉన్నావు తెలుసా, ఎప్పుడు మొండిగా కనిపించే నువ్వు ఫస్ట్ టైం చిన్నపిల్లలా కనిపిస్తున్నావు అని చెప్పి రాజు అంటాడనమాట. తాతయ్య 100 కోట్ల షూరిటీ తీసుకున్నప్పుడు నేను నీ సహాయం తీసుకున్నప్పుడు నుంచి ఈ సమస్య మొదలైంది. పెదరాయిళ్ళగా కూల్గా ఉన్న నువ్వు 100 కోట్లు కట్టాలన్న భయం పుట్టగానే మోనార్క్లా తయారయ్యావు. ప్రతి పైసా జాగ్రత్త చేయాలని ప్రతి రూల్ స్ట్రిక్ట్గా చేసావు. దాంతో నీపై తిరుగుబాటు మొదలైందని రాజు అంటాడనమాట. ఇదంతా తాతగారి మాట పోకుండా ఉండేందుకే కదా అని కావ్య అంటుంది. అందుకే నేను ఇంట్లో 100 కోట్ల విషయం చెప్తానన్నా, నువ్వే వద్దన్నావు అంటాడు. ఇప్పుడు ఇంక ఇలా కూర్చొని ఏడుస్తున్నావు, దీనికి కారణం నువ్వే అని రాజు అంటాడనమాట. ఇప్పుడైనా అసలు విషయం చెప్తానని రాజంటే, వద్దండి ఇప్పుడు చెప్తే రుద్రాణి ధాన్యలక్ష్మి గారు ఆస్తి పంచమంటారు, కావాలంటే నేను వాటిలో మాటలు పడతాను, మంచో చెడో సగం దూరం వచ్చాం కదా, వెనక్కి వెళ్ళి ఓడిపోవడం కన్నా ముందుకు వెళ్ళి మనం గెలిచి చూపిస్తామని కావ్య అంటుంది. మరి ఈ కంట్లో కన్నీళ్ళ సంగతి ఏంటి అని రాజంటే, ఇందాక చిన్న అత్తయ్య తిట్టేసరికి వచ్చాయి, ఆపుకోలేక వచ్చేసాయి, ఇంకా రావు, ఇప్పుడు ఆలోచించాల్సింది మనం దీని గురించి కాదు, జగదీష్ గారి కాంట్రాక్ట్ వారం రోజుల్లో ఎలా పూర్తి చేయాలని కావ్య అంటుందన్నమాట. ఇంకోవైపు స్విమ్మింగ్ పూల్లో రుద్రాణి రాహుల్ కాళ్ళు పెట్టి ఎంజాయ్ చేస్తుంటారనమాట. ఈ ఫీలింగ్ ఏంటో ఎంత బాగుంది, ఇంట్లో జరిగిన గొడవ గురించి సంబరపడుతుందన్నమాట రుద్రాణి. అందరి ముందు పరువు పోగొట్టుకున్న చిన్న మామయ్య తనకు విలువ లేదని గ్రహించి యూటర్న్ తీసుకున్నాడు, త్వరలో మనతో చేతులు కూడా కలుపుతాడమ్మా అని చెప్పి రాహుల్ అంటాడనమాట. రామలక్ష్మణులు విడిపోతే అయోధ్య ముక్కలవుతుందేమో తెలియదు కానీ పెద్ద మావయ్య చిన్న మావయ్య విడిపోతే మాత్రం ఈ దుగ్గిరాల కుటుంబం ఖచ్చితంగా ముక్కలవుతుందిరా అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. కావ్య చేసిన తప్పును భూతద్దంలో చూపించి ఇంట్లో వాళ్ళందరితో చీకొట్టిద్దాం, దాని చేతుల్లో నుంచి ఆస్తిని తీసుకున్న తర్వాత నా నెక్స్ట్ టార్గెట్ రాజు నుంచి బిజినెస్ లాక్కోవడం, ఇంటిని నేను రూల్ చేయాలి, ఆఫీస్ను నువ్వు హ్యాండిల్ చేయాలని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. అయితే మరి ఇప్పుడు ఏం చేయబోతున్నావు అని రాహుల్ అడుగుతాడు. అయితే నీ పెళ్ళానికి సీమంతం చేయాలని రుద్రాణి అంటుందన్నమాట. ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, ఇంట్లో తిండికే ఠికానా లేదు, ఇప్పుడు సీమంతానికి డబ్బులు ఎవరిస్తారు, దానివల్ల వచ్చే లాభం ఏంటని రాహుల్ అంటాడనమాట. అది రేపు జరగబోయే నాటకం చూడు అని చెప్పి రుద్రాణి అంటుంది. కట్ చేస్తే ఇంకా ఉదయం తర్వాత రోజు ఉదయం అంతా హాల్లో ఉంటారనమాట.
రుద్రాణి నేను వచ్చి శాంత అమ్మ అమ్మ అని పిలిస్తే పలకదనమాట. అమ్మ ఏం టిఫిన్ చేయమంటారా అని అడుగుతుంది అనమాట. దాంతో అందరూ షాక్ అయ్యి రుద్రాణిని కావ్యను నన్ను అడుగుతున్నామంటే మీకు మేడం కావ్యాదేవి గారు ఉన్నారు కదా ఆవిడని అడుగు అంటుందన్నమాట. కావ్య మేడం ముందు మిమ్మల్ని అడగమన్నారు, ఇవాళ నుంచి ఎవరెవరికి ఏం టిఫిన్స్ కావాలో చేయమని చెప్పారమ్మా అని చెప్పి చెప్తుందనమాట శాంత. రుద్రాణి అంటుంది, ఎందుకు ఇంత చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు, ఇంటిని ఆమెనే ఏలుతుంది కదా, ఆవిడ మాకు కడుపు నిండా కావాల్సిన టిఫిన్స్ తినమని దయా జాలి చూపి కరుణామృతం చూపించే శాసనాలు తిరగరాస్తున్నారని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. ఈ మాటలు శాంత అమ్మ మీరు మాట్లాడేది నాకు ఒక ముక్క కూడా అర్థం కాలేదంటే ఇంతలో కావ్య వచ్చి నాకు అర్థమైందని వస్తుందన్నమాట. అందులో 1000 ఇంతల ఎటకారం కనిపిస్తుందని కావ్య అంటే ఒక టిఫిన్ తినమని ఆర్డర్ పాస్ చేసి ఇప్పుడు ఇలా చేస్తే వింతగానే అనిపిస్తుందని రాహుల్ అంటాడు. కొన్ని అనివార్య కారణాల వల్ల అలా చేయక తప్పలేదు, నా నిర్ణయాల వల్ల ఇంట్లో అందరూ కష్టపడుతున్నారని రాత్రి మా ఆయన నాకు బాగా గట్టి పెట్టారు, అందుకే ఇలా చేస్తున్నానని కావ్య అంటుందన్నమాట. ముష్టి వాళ్ళకు అప్పుడు ధాన్యలక్ష్మి మధ్యలో వచ్చి ముష్టి వాళ్ళకు పడేసినట్లు 4 టిఫిన్స్ పడేస్తే నువ్వు చేసిన తప్పులు మర్చిపోతారా అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇంతలో పంతులు గారు వస్తారనమాట. పంతులు ఎవరు పిలిపించారని ఇందిరాదేవి అంటుంది. నేనే అమ్మ వేరే పెళ్లి చేసి రుద్రాణి వేరే పెళ్లి చేసుకుందామని రుద్రాణి అంటుందన్నమాట. దాంతో ఇంకా అందరూ షాక్ అవుతారు. లేకపోతే ఏంటి మీకెవరికి బాధ్యత పట్టింపు లేదు, పేరెంటాలన్నీ పక్కన పెడుతున్నారు, నా కోడలు స్వప్నకు 6 నెలలు నిండాయి, 6 నెలల 6 రోజులకు దుగ్గిరాలు ఇంట్లో సీమంతం జరిపించే ఆనవాయితీ ఉంది కదా అని రుద్రాణి అంటుందన్నమాట. దాంతో స్వప్న షాక్ అవుతుంది. ఏంటత్తా నువ్వే నా కోడలు మంచిగానే చూడు, అలాంటి సీమంతం జరిపించాలని ఆలోచన నీకెలా వచ్చిందని స్వప్న అంటుందన్నమాట. రుద్రాణి నీ బ్రెయిన్లో రసాయనిక చర్యలు ఏమైనా జరుగుతున్నాయని, ఏమన్నా జరగరాని జరుగుతున్నాయని ప్రకాశం కౌంటర్ల మీద కౌంటర్లు వేస్తాడనమాట. నేను మనస్ఫూర్తిగానే నిర్ణయం తీసుకున్నాను, నాకు స్వప్న అంటే నచ్చదు, అంత కంపునోరు చూడలేను, అయినా అత్తగా నేను సీమంతం జరిపించాలని అనుకుంటున్నాను, ఎందుకంటే ఆమె కడుపులో పెరిగే బిడ్డ నా వారసుడు కాబట్టి అని రుద్రాణి అంటుంది. నాకు ఆశ్చర్యంగానే ఉంది, నిజంగానే నాకు సీమంతం చేయిస్తారా, ఇంట్లో టీ కాఫీలకే దిక్కులేదు, ఇంకా నేను సీమంతం గురించి అడిగానంటే చూస్తారని నోరు మూసుకొని కూర్చున్నానని స్వప్న అంటుందన్నమాట. నీ సీమంతం జరుగుతుంది, కనీసం 1,00,000 విలువ చేసే పట్టుచీర కట్టాలి, అన్నీ తెప్పించాలి, ముత్తైదులకు వాయినాలు ఇవ్వడమే కాకుండా రిటర్న్ గిఫ్ట్ కింద ఒక వెండి కుంకుమ భరణి కూడా ఇవ్వాలి, నేను ఆల్రెడీ డిజైన్ చేస్తానని రుద్రాణి అంటుందన్నమాట. ఇక దాంతో రాజ్ కావ్య షాక్ అవుతారు. స్వప్న మాత్రం ఆశ్చర్యంతో సంతోషపడుతుంది. ఇంకా కమింగ్ అప్లో అనమాట సీరియల్ అయిపోయింది ఇక్కడికి. సీమంతానికి వచ్చే అతిథుల నుంచి టిఫిన్స్ వరకు లిస్ట్ రాసిచ్చిన రుద్రాణి మొత్తం బడ్జెట్ 20 లక్షలు అని చెప్తుంది అనమాట. ఇంకా దాంతో అందరూ షాక్ అవుతారు. మరి చూద్దాం కావ్య శ్రీమంతం జరిపిస్తుందా లేదంటే రుద్రాణి గారికి బుద్ధి చెప్తుందా, ఏం జరుగుతుంది అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.